రేపే మళ్ళీ ఒక చరిత్రకు శ్రీకారం చుట్టబోతున్నాం జీరో పవర్టీ పి ఫోర్ మార్గదర్శి బంగారు కుటుంబం నా ఆలోచన ఒకటి సంపద కొంతమంది చేతుల్లో ఉండడం కాదు సంపద అనేది ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా ఉండాలి ఓసారి మనకు అదృష్టం కలిసి వస్తుంది ఇక్కడే మా చంద్రశేఖర్ ఉన్నాడు ఎన్ఆర్ఐ ఒక ఎగ్జాంపుల్ అది మన పాలసీల వల్ల చంద్రశేఖర్ బాబు పడ్డాడు అమెరికాకి వెళ్ళాడు ఒక మంచి కంపెనీ పెట్టాడు ఒక సక్సెస్ఫుల్ పారిశ్రామికవేత్తగా తయారయ్యాడు ఈ రోజు నేను కూడా గర్వపడుతున్న తెలుగు వాడుగా అమెరికాకి వెళ్ళి ఈ రోజు సక్సెస్ఫుల్ గా తిరిగి వచ్చి మళ్ళా ప్రజాసేవకు ఎంపీ అయ్యాడు ఎంపీ అవుతానే అదృష్టం కలిసి వచ్చి కేంద్రంలో మంత్రి కూడా అయ్యాడు ఇప్పుడే గారు చెప్పారు ఒక్క అడుగు ముందేస్తే ఓసారి మూడు నాలుగు అడుగులు కలిసి వస్తాయి ఆవిడ కూడా మొన్నటి వరకు తెలుగు మహిళ అధ్యక్షురాలుగా పనిచేసి సాక్షాత్తు రాష్ట్ర హోమ్ మినిస్టర్ గా పనిచేసే పరిస్థితికి వచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ చూపించే ఆదరణ అభ్యర్థుల్ని ఎంపిక చేసే విధానం కూడా ఇప్పుడు నేను ఎందుకు చంద్రశేఖర్ గారి పేరు చెప్పారంటే సమాజం ఆయనకి ఆదరణ ఇచ్చింది అవకాశాలు ఇచ్చింది ఇక్కడే ఈ జిల్లాలోనే చదివాడు ఎంబీబీఎస్ పాస్ అయ్యాడు టెక్నాలజీలో కొద్దిగా ఆలోచించాడు దాంతో ఆయన చేసిన పని అమెరికాకు పోయి ఒక కంపెనీ పెట్టి బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించారు కానీ ఆయన మొట్టమొదటిసారి డబ్బులు సంపాదించినప్పుడు ఇక్కడ ప్రజల వల్లనే పైకొచ్చాడు ఆ విషయాన్ని ఆయన గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది సమాజం వల్ల పైకి వచ్చాడు తెలివితేట్లున్నాయి కృష్ణ గారు ఊరే అయింది ఆయనతో పుట్టిన వాళ్ళు అక్కడే ఉన్నారు ఇంకా ఆయనకు బాధ్యత ఉందా లేదా అని అడుగుతున్నా మీ అందరి ద్వారా ఆ ఊర్లో ఉండే పేదవాళ్ళందరినీ పైకి తీసుకొచ్చే బాధ్యత ఆయనకు ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అదే నా విధానం అదే మార్గదర్శి బంగారు కుటుంబం జీరో పవర్టీ పీ ఫోర్ విధానం